నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో ఎగ్ కర్రీ చూపిస్తానండి. ఇప్పుడైతే బండలు పొయ్యి మీద పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఉప్పు, పసుపు వేసుకొని వేయించుకుందాం. ఆయిల్ చాలా తక్కువ వేస్తున్నానని మీరు అనుకుంటారేమో, మీకు కావాలనుకుంటే కొంచెం ఎక్కువే వేసుకోండి. నేనైతే అన్నీ తగ్గించే వేస్తానండి. ఉప్పు కానీ, కారం కానీ, ఆయిల్ కానీ అలాంటివన్నీ నేను. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపు కొంచెం హెల్త్ కోసంగా కూడా చేసుకొని తింటున్నాం కదా, అందుకని. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఒక్క కరివేపాకు లీవ్ వేసాను లీఫ్ వేసానండి. అది తుంచేసుకొని కర్రీ లీఫ్ వేసాను. తర్వాత ఇది కాస్త వేగేదాకా వేయించుకొని ఇప్పుడు టమాటాలు రెండు తీసుకున్నాను. ఆ రెండు టమాటాలు కట్ చేసి అందులో వేసేసి ఒకసారి కలిపి వాటర్ వేసుకుందామండి మెత్తగా అయ్యేదాకా. ఈ లోపల గరం మసాలా పౌడర్ వచ్చి చిన్న స్పూన్తో సగం, అర స్పూన్ లోపలేనండి గరం మసాలా పౌడరు, ఒక చిన్న స్పూను మిరప్పొడి, అంటే టీ స్పూన్కి టేబుల్ స్పూన్కి హాఫ్ కన్నా తక్కువే ఉంటుందండి, అంతే. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, అంతే. ఇప్పుడు కాస్త వేయించుకో చప్పగా అంటే మరీ కాకుండా మీడియంగా తినేవాళ్ళకైతే సరిగా సరిపోద్దండి. కాస్త బాగా కారం తినేవాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు, అంతే, ఇంకేం లేదు కారం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసి మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఈ ఇది మగ్గే లోపల మనము బాగా మెత్తగా అయిపోయేదాకా టమాటాలు బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని ఇందులో ఉడికించుకుందాం. ఇప్పుడు ఒలిచిపెట్టుకున్నాను ఎగ్స్ బాక్స్ కోసం. కానీ నేను ఇప్పుడు దీంట్లో క్యాషు, కొబ్బరి మసాలా వేస్తున్నానండి. లేకపోతే మాకైతే ఇట్లాగే కూడా సరిపోద్ది, అంతే. అందుకని నేను కలపడానికి, అన్నం కలపడానికి కొంచెం గ్రేవీ ఉండాలని చెప్పని ఇప్పుడు క్యాషు కొబ్బరి వేస్తున్నాను, అంతేనండి. ఇప్పుడైతే ఈ గుడ్లు ఒక్కరంత మునిగేదాకా మనం కాస్త వాటర్ వేసుకొని ఇంకొంచెం వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకుందాం మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఈ లోపల నేను క్యాషు ఒక ఫోరు, ఒక చిన్న ముక్క కొబ్బరి కట్ చేసి పెట్టుకుంటానండి. క్యాషు అయితే పర్వాలేదు, నానబెట్టేసుకోవచ్చు నీళ్ళల్లో, కాస్త నానిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవచ్చు. ఇక కొబ్బరి అయితే ముక్కలు ఎదుగోండి, అంతే, ఒక చిన్న ముక్కేనండి, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి. ఇది మిక్సీకి వేసేసుకుందామండి. ఈ క్యాషు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఎత్తి మిక్సీకి వేసేసి అది తీసి పెట్టుకుందాం గ్రేవీ కోసంగా, అంతే, ఇంకేం లేదు.
ఓన్లీ గరం మసాలా పౌడర్‌తో కూడా, జింజర్ గార్లిక్ పేస్ట్‌తో కూడా ఇది చేసుకోవచ్చండి. చాలా బాగుంటది. ఇది ఎక్స్ట్రా నేను చూపించేది కొబ్బరి, క్యాజు. ఇక ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత అది బాగా ఉడికింది కదండీ! మళ్ళా ఒకసారి కలిపేసేసుకొని, ఆ తర్వాత ఫైనల్‌గా ఈ కొబ్బరి, క్యాజు మిక్సీకేసుకున్నాం కదండీ! అది దాంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు కలిపేసాను కదా! నేను రీల్ కూడా పెట్టానండి ఇది. ఈజీగా చేసుకునే దానికి ఎలా ఉంటదనని. ఇది అది పెద్దోళ్ళైతే చేసుకొని చూసి అర్థం చేసేసుకుంటారండి. పిల్లలకి వివరంగా చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. అందుకని మీరు గూడాను చిన్నపిల్లలు తొందరగా ఎట్లా చేసుకోవాలి ఈజీగా అనేదానికండి. ఇప్పుడు ఆ మసాలా ఏసేసాను గదండీ! ఒకసారి కలిపేసి కాస్త ఉడికిన తర్వాత ఒక్కసారి ఉడికిందంటే అంటే ఆహ్, బాయిల్ అయిందనుకోండి. అప్పుడు ఫైనల్‌గా మనం కొరియాండర్ ఏసేసుకుంటాము. దించేస్తాం. మీకు గనక ఇట్లాగే చేసుకొని మీకు గనక బాగుంది, నచ్చింది అనుకుంటే ఒక కామెంట్ చేయండి. ఆహ్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజుకైతే ఈ ఈ వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకొస్తాను. ఇప్పుడు కొరియాండర్ ఏస్తాను చూడండి. ఈ కర్రీ మీకు నచ్చిందనుకుంటాను. ఈజీగా కూడా ఉందనుకుంటున్నాను. ఉంటానండి ఈరోజుకి.